karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దైనందిన కార్యక్రమాల్లో కొంత మార్పు అనేది ఏర్పడుతుంది. మీకు మీరు సిస్టమేటిక్గా కొంత క్రమశిక్షణా పరంగా కొన్ని ఆలోచనలు పెట్టుకుంటారు. ఎక్కడన్నా తీర్చేయవలసిన రుణాలుంటే అవి తీర్చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా మీకు శత్రువుల మీద విజయం సాధించడానికి, నూతన నైపుణ్యాలు పెంచుకోవడానికి, కొత్త ప్రదేశాల్లో వృత్తి కొరకు ప్రయత్నాలు చేయడానికి విశేషంగా ప్రయత్నాలు చేస్తున్నా మరొక వైపున ఆధ్యాత్మిక ఆలోచనలు, తండ్రి ఆరోగ్యం కొరకు అయ్యే ఖర్చులు, అలాగే దాంతోపాటుగా దూర ప్రయాణాలకి ఎక్కువ అవకాశం ఉంది.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి మీ యొక్క క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. అలాగే ఇష్టపడిన వ్యక్తులతో అభిప్రాయ భేదాలు ఏమన్నా ఉన్నా అవి సమసిపోయే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అంటే ఎవరితోన్నా వాదోపవాదాల రీత్యా కుటుంబ సభ్యులతో కావచ్చు, బయటైనా సరే ఎక్కడైనా ఆత్మీయులు అభిమానించే వ్యక్తులతో అభిప్రాయ భేదాలు ఏదన్నా ఉన్నా అవి చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అంతేకాకుండా మీకు చక్కటి ఆలోచనలు రావడం, ఆలోచనలతో మీరు అభివృద్ధి చెందడానికి చేసే ప్రయత్నాలు, ముఖ్యంగా విద్యార్థులకి కమ్యూనికేషన్ కావచ్చు, విద్యాపరమైన విషయాల్లో కావచ్చు, ఏదైనా సరే అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు వారికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. టెక్నాలజీ పరంగా టెక్నాలజీ రంగంలో ఉండేవాళ్ళు, ఏఐ మొదలైన వాటిల్లో ఉండేవాళ్ళు, లేకపోతే టెక్నల్ టెక్నికల్గా అభివృద్ధి చెందడానికి ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన సమయంగా భావించవచ్చు.
Kanya Rasi. అమ్మ, ఇక Kanya Rasi వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
Kanya Rasi వాళ్ళకి విద్యాపరమైన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. విద్యార్థులు నూతన విషయాలు నేర్చుకుంటారు. ఆహార నియమాలు పాటిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. తల్లి యొక్క ఆరోగ్యం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే స్థిరాస్తుల కొరకు ఆలోచనలు తీవ్ర స్థాయిలో చేయడం, స్థిరాస్తుల్ని ఏర్పరచుకోవడం, నూతన వాహనాల కొరకు, గృహ నిర్మాణం కొరకు కూడా కీలకంగా నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ విషయంలో కుటుంబ సభ్యులతో మీరు నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా తల్లి భాగస్వామితో కలిపి నిర్ణయాలు తీసుకోవడం, అలాగే వృత్తిలో అంటే మీకు కొత్త వృత్తి కొరకు చేసే ప్రయత్నాలు కానీ, ఉన్న వృత్తిలో అభివృద్ధి కొరకు కానీ మీరు చేసే ప్రయత్నాలు ఇవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.